చూడండి రైతు మిత్రులారా, మనకున్న ఒక ఎకరం భూమి కొరకు మనం తుకం పోయడం జరిగింది నారు. ఈ నారులో కీటకాలు, పురుగులు చాలా ఉన్నాయి. ధనుక కంపెనీ ధన్వన్ ఇరవైను తీసుకువచ్చాను రైతు మిత్రులారా. ధన్వన్ ఇరవై సిస్టమిక్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. దీంట్లో క్లోరిపైరిపాస్ ఇరవై ఐదు పర్సెంట్ ఈసీ అనేది ఉంటుంది రైతు మిత్రులారా. ఇది రెండు వందల యాభై ఎంఎల్ బాటిల్ రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము రెండు వందల యాభై ఎంఎల్ను రెండు నుండి మూడు స్ప్రే పంపులు కనుక చేసుకుంటే వరిలో వచ్చే అన్ని రకాల పురుగులను, కీటకాలను ఇది చంపుతుంది మిత్రులారా. మనము ఒక స్ప్రే పంపుకు ఒక డెబ్బై ఎనభై ఎంఎల్, కనీసం డెబ్బై ఎంఎల్, డెబ్బై నుండి ఎనభై ఎంఎల్ ఉండేటట్లుగా చూసుకొని స్ప్రేయర్ పంపులో పోసుకొని మనము నారుమడిలో ఇప్పుడు స్ప్రే చేయడం కొరకు రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు నేను ఒక ఎంబై ఎనభై ఎంఎల్ క్లోరిపైరిపాస్ ధనుక కంపెనీ ధన్వన్ ఇరవై ఒక ఎం ఎనభై ఎంఎల్ పోసి తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని బకెట్ సహాయంతో ఈ స్ప్రేయర్ పంపును నింపుతున్నాను రైతు మిత్రులారా. మనం ఒక స్ప్రే పంపుకు కనీసం డెబ్బై నుండి ఎనభై ఎంఎల్ ధన్వన్ ఇరవై క్లోరిపైరిపాస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈసీను ఉండేటట్లుగా స్ప్రేయర్ పంపు చూసుకొని మనకు అందుబాటులో ఉన్న నీటిని స్ప్రేయర్ పంపులో పోసుకొని స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చే వరకు మనం వీటిని పోస్తూనే ఉండాలి. పోసిన తర్వాత ఇప్పుడు మనము ఈ స్ప్రేయర్ పంపు యొక్క మూతికి మనము క్యాప్ను బిగించి మనం ఇప్పుడు నారుమడిలో స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూడవచ్చు రైతు మిత్రులారా. ఈ విధంగా మనం నారుమడిలో కనీసం ఒకసారైనా కూడా మనము ఈ క్లోరిపైరిపాస్ ధనుక కంపెనీ ధన్వన్ ఇరవైను స్ప్రే కనుక చేసుకుంటే వరిలో వచ్చే అన్ని రకాల కీటకాలను, అన్ని రకాల పురుగులను ఇది చంపుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం ఏ విధంగా స్ప్రే చేస్తున్నాం అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూడండి మిత్రులారా. నాకున్న ఒక ఎకరం భూమి కొరకు ఇక్కడ నారు పోయడం జరిగింది. ఈ నారులో అనేక రకాల కీటకాలు, పురుగులు ఉన్నాయి. వీటిని మనము నారు వేసిన తర్వాత స్ప్రే చేసుకోవడం చాలా కష్టం అవుతుంది నాటు వేసిన తర్వాత. కాబట్టి నాటు వేయడానికంటే ముందే మనము ఈ వీటిని నిర్మూలించాలంటే నారుమడి లేదా తుకం మడిలో మనం ఈ విధంగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది ధన్వన్ కంపెనీ ధనుక కంపెనీ వారి ధన్వన్ ఇరవై, దీంట్లో క్లోరిపైరిఫాస్ ఇరవై ఐదు పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది కీటకనాశిని, ఇన్సెక్టిసైడ్. మనము ఇప్పుడు తుకం మడి లేదా నారు మడిలో ఈ విధంగా మనం స్ప్రే చేసుకుంటే ఈ నారుమడిలో ఉండే అన్ని రకాల పురుగులు, తర్వాత అన్ని రకాల కీటకాలను ఈ ధనుక కంపెనీ వారి ధన్వన్ ఇరవై అనే క్లోరిపైరిఫాస్ ఇరవై ఐదు చంపుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరం భూమి కొరకు నేను ఇక్కడ నారు పోయడం జరిగింది. ఆ నారులో చాలా రకాల కీటకాలు ఉన్నాయి. వాటిని నిర్మూలించడానికి నేను ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.